అండి, మీ పేరు?
నా పేరు రోజాలక్ష్మి అండి.
ఏం చేస్తుంటారు మేడం మీరు?
హౌస్ వైఫ్ అండి.
హ్మ్. ఏంటి మేడం, మీ ప్రాంతంలో మీ ప్రాంతానికి వరద వచ్చినప్పుడు మీ ఇల్లు ఏమైనా మునిగిందా?
అసలు ఫ్లూయిడ్ వల్ల హాఫ్ అసలు పిల్లర్స్‌కి హాఫ్ వరకు వాటర్ వచ్చేసింది. ఇదే ఫస్ట్ ఫ్లోర్ అండి మాది.
హ్మ్.
ఇదే గ్రౌండ్ ఫ్లోరు.
హ్మ్.
హాఫ్ వరకు వాటర్ వచ్చేసినాయి అనమాట.
హ్మ్.
చాలా అసలు బాగా సఫర్ అయ్యాము పిల్లలతో సహా.
హ్మ్. హ్మ్.
అసలు చాలామంది అయితే వెకౌట్ చేసేసారు స్ట్రీట్ అయితే.
అవును.
అసలు చాలా ఇబ్బంది పడ్డాము.
హ్మ్.
మొత్తం అన్నీ ఇంట్లో ఉన్నాయన్నీ మొత్తం పాడైపోయినాయి అనమాట.
ఏంటి మేడం, మరి ఈరోజు వరద సహాయం కింద పాతిక వేల రూపాయలు గ్రా గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి పాతిక వేల రూపాయల ఆర్థిక సాయం కానీ, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి పదివేల రూపాయల ఆర్థిక సాయం కానీ ప్రకటించింది ప్రభుత్వం.
కాకపోతే
ఎలా అనిపిస్తుంది అసలు మీకు?
అసలు చాలా హ్యాపీ అండి. అసలు మాకున్న నష్టానికి ఇప్పుడు ప ప్రెజెంట్ జాబ్స్‌లో కూడా ఏమీ ఇది లేదు.
అవును. హ్మ్.
ఆ ఇరవై ఐదు వేలు డిక్లేర్ చేయడం అనేది, ఆ ఫస్ట్ ఫ్లోర్‌కి పది వేలు డిక్లేర్ చేయడం అనేది చాలా హ్యాపీ చాలా మందికసలు.
అవునండి. హ్మ్.
లేని వాళ్ళైతే ఇంకా మాకంటే ఇంకా బాగా బాధపడేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి, వాళ్ళకి మెయిన్ ఫోకస్ చేస్తే ప్రభుత్వం చాలా మాకింకా చాలా హ్యాపీగా అనిపిస్తదనమాట.
హ్మ్. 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 అంటే గతంలో వరదలు వచ్చినప్పుడు ఆర్థిక సహాయం కింద రెండు వేల రూపాయలు మాత్రమే ప్రకటించారు.
ఓకే.
ఇప్పుడు విజయవాడ ఒక సైడ్ మొత్తం మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ టైంలో ఆర్థిక సంక్షోభంలో ఉన్నా కూడా, అంటే అప్పుల్లో ఉన్నా కూడా పాతిక వేల రూపాయలు ప్రకటించడం అనేది ఎలా చూడొచ్చు అంటారు మనం?
అసలా chandrababu naidu ప్రభుత్వంలో లాస్ట్ టైమ్ కూడా చాలా అన్నీ చేశారనమాట.
అవునండి.
ఆహ్, ఈయనేంటంటే అసల రోడ్లు క్లీనింగ్ గానీ, లేకపోతే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ గానీ, చిన్నపిల్లలున్న వాళ్ళని వాటర్ అని గానీ, మిల్క్ అని గానీ, అసలు స్ట్రీట్ స్ట్రీట్‌కి ఇన్ని మెంబర్స్‌ని పెట్టేసి, ఆ లారీస్‌లో ఆటిల్లో బాగా డిస్ట్రిబ్యూట్ చేశారు.
యెస్. హ్మ్.
అసలు చాలా మెయిన్ అసలు దాన్ని చాలా మందికి అసలు కాపాడింది ముందు.
అవును. హ్మ్.
అసలది బాగా గ్రేట్ అని నేను చెప్తాననమాట.
అసలు మీ ప్రాంతంలో ఎన్ని రోజులు ఇక్కడ వాటర్ స్టే ఉండిపోయిందండి అసలు?
ఐదు డేస్, ఆరు డేస్ అట్లా వాటర్ ఉందనమాట.
ఉండింది. హ్మ్.
వెళ్ళిపోయింది అన్న తర్వాత మళ్ళీ రెండు డేస్‌కి మళ్ళీ వాటర్ వచ్చినాయనమాట.
ఓకే.
హాఫ్ వరకు వచ్చేసినాయి. అప్పుడు కూడా మళ్ళీ, మళ్ళీ వచ్చేస్తదా ఏంట్రా బాబు అనుకున్నాం.
హ్మ్.
లేదు వీళ్ళు మెయిన్ అసల, అసలు వెంట వెంటనే రోడ్ క్లీనింగ్స్ గానీ, డిస్ట్రిబ్యూషన్ గానీ మెయిన్ అది ఉండడం వలన వీఎంసీ వాళ్ళు గానీ చాలా బాగా కష్టపడ్డారసల.
హ్మ్. అవును.
దానివల్ల ఇప్పుడు ఇలా ఉంది. లేదంటే ఇంకా బాగా ఇంకొన్ని డేస్ ఎక్కువ సఫర్ అయ్యేవాళ్ళం.
అంటే వన్ వీక్ వరకు కూడా మీరు వరదల్లోనే ఉన్నారు.
వన్ వీక్ వరకు అసలు వరదలోనే ఉన్నాం పిల్లలతో.
అప్పుడు ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం అందింది ఫుడ్ విషయంలో కానీ, పాల ప్యాకెట్స్ విషయంలో కానీ?
ఫుడ్ అసలు morning and evening food, biscuit packets, milk, water బాగా మొత్తం అన్నీ బా చేశారండి అసల.
ప్రతిరోజు వచ్చాయండి ఇవన్నీ కూడా?
హ్యాట్స్ ఆఫ్ అసల సీఎం గారికి మాత్రం.
హ్మ్. ప్రతిరోజు అందాయండి ఫుడ్ ఇవన్నీ కూడా?
ప్రతిరోజు మార్నింగ్, ఈవినింగ్ ప్రతిరోజు కంపల్సరీగా రాలేని వాళ్ళని కూడా పిలిచి మరి ఫస్ట్ ఫ్లోర్‌లో ఉన్నారా? సెకండ్ ఫ్లోర్‌లో ఉన్నారా?
హ్మ్.
ఇస్తామని చెప్పి డోర్ నెంబర్‌ని బట్టి అందరికీ two two milk packets, two water bottles ఎన్ని కావాలంటే అన్ని.
అవును.
అసలు ఆ లిమిట్ లేకుండా ఇచ్చారు.
హ్మ్. అయితే వరద ఉన్నప్పుడు అందరినీ కూడా చాలా బాగానే చూసుకున్నారంటారు.
హ్యాట్స్ ఆఫ్. బా చూసారసలు.
హ్మ్.
అసలు జగన్ గారి ప్రభుత్వంలో జరగలేనిదంతా ఈయన ప్రభుత్వంలో జరిగింది.
హ్మ్.
Hats off.
హ్మ్. అంటే ముఖ్యంగా మేడం, ఇక్కడ వరద వచ్చిన తర్వాత పది రోజులు chandrababu naidu గారు ఇక్కడ విజయవాడ ప్రాంతంలోనే సీఎంఓగా చేసుకుని ఇక్కడి నుంచి అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా ఇక్కడే పెట్టి పరిపాలన చేయడం అసలు ఎలా అనిపించింది మీకు?
ఆయన అసలు ఫ- అంతకుముందు ప్రభుత్వంలో కూడా చాలా అన్నీ చేశారు. ఇప్పుడు ఆయన అసలు ఇంత ఇమీడియట్‌గా అంతమందిని ప్రొవైడ్ చేసి అసలు స్టో స్టోర్ గానీ, వ్యాన్స్ గానీ అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారనేది తెలియదు గానీ అసలు ఒక ఫైవ్ డేస్‌లో మళ్ళీ పాత రోడ్స్‌ననేది మళ్ళీ చూడడం అనేది అసలు అది చాలా గ్రేట్.
అవునండి. అవునండి.
అసలు అది జరగలేని పని. అసలు ఆయన చాలా బాగా చేశారు.
అంటే వరద వెళ్ళిపోయిన తర్వాత బురదలమయం అయిపోయిన రోడ్లన్నీ కూడా మీ ఇల్లులు క్లీనింగ్ చేసుకోలేని పరిస్థితి. ఆ టైంలో కూడా ఫైర్ ఇంజిన్లు తీసుకురావడం కానీ ఎలా అనిపించింది మేడం అసలు?
ఆ టైంలో కూడా అసల అసలు ఫైర్ ఇంజిన్స్ అసలు ఒకటి కాదు, రెండు కాదు అసలు ఎన్నున్నాయంటే బీఆర్టీఎస్ రోడ్డు మొత్తం అవే మొత్తం.
అవునండి. అవును.
స్ట్రీట్ స్ట్రీట్‌కి ఒక టెన్ అన్నా సరే పంపించి మొత్తం వాటర్ ఏవైతే వెళ్ళిపోయినాయి అన్నది గ్రౌండ్ ఫ్లోర్స్ అన్నీ మునిగిపోయినాయి అన్నవి బాగా క్లీన్ చేశారసల. అడిగి మరి మీరు క్లీన్ చేసుకున్నారా లేదా? క్లీన్ చేస్తాం.
లేదా అవును.
మీరు ఏం పోయినాయి వాలంటీర్స్ గానీ అందరూ బాగా అసలు బా తిరిగి బాగా చేశారసల. అసలు వాన లేదు, ఏం లేదు. అసలు మా వాలంటీర్ అయితే ప్రెగ్నెన్సీ అసల. ఆవిడైతే బాగా తిరిగి మరి అన్నీ చేసింది.
ఓకే. అంటే మేడం ముఖ్యంగా ఇక్కడ వరద వెళ్ళిపోయిన తర్వాత రేషన్ కిట్లు కూడా పంపిణీ చేశారు. అది ఏ ఏమేమి అందినాయి మేడం? మీకు ఎలా అనిపించింది ఆ కిట్ పంపిణీ చేసినప్పుడు?
అది మాకు రేషన్ లేదసలు మామూలుగా రేషన్ కార్డ్ లేదు.
ఓకే.
లేకపోయినా ఆధార్‌ని బట్టి అందరికి ఇచ్చారు.
ఓకే.
ఒకవేళ ఆధార్‌ని బట్టి ఇవ్వకపోయినా నార్మల్‌గా కూడా ఇచ్చినట్టున్నారు. బియ్యం వచ్చినియి, టూ కేజీస్ ఆనియన్స్ వచ్చినియి, టూ కేజీస్ పొటాటోస్ వచ్చినియి, బిస్కెట్ ప్యాకెట్స్ వచ్చినియి, మ్యాగీస్ వచ్చినియి, ఫ్రూట్స్ వచ్చినియి, బ్రెడ్ వచ్చింది, ఆహ్, రైస్ వచ్చింది.
అవును. Milk packet.
అసలు చాలా అసల అసలందరూ అసలు దానికైతే ఫిదా అసల. దానికి ముందు హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఎందుకంటే ఇది రావడం మూలన ఒక టూ, త్రీ మంత్స్ ప్రతి ఒక్క ఫ్యామిలీకి బర్డెన్ అనేది పడిపోయింది కదా!
అవునండి. అవును.
అవి ఉండడం మూలన మెయిన్ పిల్లల మీదైనా ఫోకస్ చేయగలం అన్న నమ్మకాన్ని ఫ్యామిలీ మెంబర్స్‌కి ఇచ్చారనమాట.
ఒక ధైర్యాన్ని కలిగించాడమ్మా ఆయన అందరికి.
దానికి అసలు సూపర్ అసలు. ధైర్యం ఏంటండి అసలు ఆయనున్నారు మా ఇంట్లోనే అన్నట్టు ఆహ్, మా హస్బెండ్ ఏదైతే తీసుకొచ్చి మాకు పెడతారో అట్లాగా ఆయన అసలు మాకు రేషన్ లేదు అన్నది చాలా భయం అనిపించింది మాకు.
అవును.
కానీ అయినా సరే ఆధార్‌ని బట్టి ఇచ్చారంటే చాలా గ్రేట్ అని అప్పుడే అనుకున్నాను నేను.
అంటే మరి ఇప్పటికీ కూడా కొన్ని ట్రోల్స్ చేస్తూ ఉన్నారు, ఆయన ఫోటో షూట్లకు మాత్రమే తిరుగుతున్నారు ఇవన్నీ కూడా అని.
అవంతా మన వెనక ఎన్నో డాగ్స్ మాట్లాడతాయి అంటారు. అవన్నీ మనం పట్టించుకోకూడదు.
అవునండి.
ఆయన చేసేది మనం చూస్తున్నాం కాబట్టి చెప్పొచ్చు.
అంటే ఓవరాల్గా వంద రోజులు అవుతుంది పరిపాలన ఆయన మొదలుపెట్టి, ఎలా అనిపిస్తుందండి? ఎలా ఉంది అసలు పాలన, బాగుందా మీకు?
ఏదైనా క్విక్‌గా ఆహ్, ఇమ్మీడియేట్‌గా యాక్షన్ తీసుకుంటున్నారు దేనికైనా సరే.
అవును.
ఆహ్, లేడీస్ మీద ఏదైనా సరే నైట్ టైమ్ ఇది గానీ, ఇట్లా వరదొచ్చినప్పుడు గానీ, ఏదైనా ఇన్ ఆయన అసలు ఆ ఏజ్‌లో కూడా ఇక్కడి వరకు వచ్చి అంతా మొత్తం చూసుకొని అందరికీ నేనున్నానని చెప్పడం గానీ, ఏదైనా సరే అసలు ఆయన గురించి రిమార్క్ లేదండి అసలు ఈ హండ్రెడ్ డేస్‌లో కూడా.
అవునండి.
మరి వెనక వాళ్ళు ఎంతమందైనా ఆ పార్టీ వాళ్ళు అనేది మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా! ఇంకా అవన్నీ మనం పట్టించుకోకూడదు.
అవునండి. అంటే ఈయన హయాంలో ఇప్పటికే వంద రోజుల పాలన చూశారు.
చూసే
మరి ఆయన ఆయన చేస్తానన్న హామీలన్నీ ఇక్కడ నెరవేరుస్తారని అనుకుంటున్నారా? అలాగే రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయడంలో ఈయన పాత్ర ఎంతవరకు ఉంటుందంటారు రేపు రాబోయే రోజుల్లో?
ఆయనిచ్చిన హామీ అనేది ఆయన ఇవ్వలేనిది కూడా చేస్తారని ఈ ఫైవ్ ఇయర్స్‌లో మేము అనుకుంటున్నాము.
ఎస్.
అంటే డెవలప్మెంట్ పరంగా ఎలా ఉంటుందంటారు ఈయన హయాంలో?
డెవలప్‌మెంట్ అనేది ఆయనది ఆయన డెవలప్‌మెంట్ మనం రోడ్స్ గానీ, ఏవైనా చూస్తా ఉంటాం కదా! అసలు ఇంకా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదసలు.
అదే సంతృప్తిగానే ఉన్నారు ఈ వంద రోజుల పాలన మీద.
యెస్. అసలే double double happy.
Right.
Main అసలు ఈ ఫ్లూయిడ్ మూలన ఇంకా హ్యాపీ. అసల మొత్తం ఆయన అసలు అలా చేయడం అనేది ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదసల.
అవును. ఎస్.
అట్లా చేశారు. Thank you C M గారు. మనస్ఫూర్తిగా చెప్తున్నా నేనైతే.
రైట్.
మా అమ్మ నమస్తే మా అమ్మ, మీ పేరు?
నమస్కారం బాబు.
ఉమ్. ఏం పేరు మా అమ్మ?
వెంకటలక్ష్మి.
వెంకటేశ్వర. ఏం చేస్తారు మీరు?
వెళ్ళి బట్టలు ఉతుక్కుంటాం.
అంటే గతంలో రెండు వేలది మూడు వేలు ఐదు సంవత్సరాలు పెంచారు కదమ్మా, ఇప్పుడు ఈయన ఒకేసారి నాలుగు వేలు చేశారు కదా, ఎలా అనిపించింది మీకు అసలు?
అవును. మాకు సంతోషం అనిపించింది. సంతోషం అనిపించింది. ఇప్పుడు అసలు లేకుండాను కొడుకులు ఉంటే చూసేవాళ్ళు, ఆడపిల్లలు కాబట్టి ఎవరి ఇళ్ళ కాడికి వెళ్ళిపోయినాక మేమే కదా కష్టపడుకుండేది. బాగానే సంతోషం అయింది.
ఎక్కడుంటారమ్మా మీరు, ఏ ఏరియాలో ఉంటారు?
మేము బుడమేరు మధ్యకట్ట మీద ఉన్నాం.
అంటే మీకు వరదలో మునిగిపోయిందమ్మా ఇల్లు?
మునిగిపోయింది.
ఎన్ని రోజులు ఉందమ్మా వరద?
ఓ పది రోజులు ఉందండి.
మరేంటి ఇప్పుడు పాతిక వేల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
సంతోషం అయింది. సంతోషంగానే ఉంది. ఇంకా మునిగిపోవడానికి చాలా మునిగిపోయినాయి. ఇంక ఇచ్చిన దానికి సంతోషం పడాలి అంతే. ఉండ
ఎలా చూసుకున్నారు వరదలు వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ?
బాగానే చూసుకున్నారండి. బాగానే మంచినీళ్ళు, పాలు, తినేవి, ఆహారం అన్నీ ఇచ్చారు. బాగానే ఉంది, పర్వాలేదు.
అంటే మరి ఒకవైపు ఏమో మందులు కూడా ఇచ్చారు.
మందులు ఇచ్చారు ఇచ్చారు మంచినీళ్ళు
అంటే వరద వెళ్ళిపోయిన తర్వాత పారిశుద్ధ కార్మికులు ఏ విధంగా పనిచేశారు మీ ఏరియాలో క్లీన్ చేయడం బురద అంతా కూడా?
క్లీన్ చేశారు, బాగానే చేశారు.
ఎన్ని రోజుల్లో చేశారమ్మా అదంతా?
ఒక పది రోజుల పైనే చేశారండి. పది రోజుల పైనే చేశారు. పదిహేను రోజులు చేశారు.
మొత్తం క్లీన్ చేశారు శుభ్రంగా.
చేశారు, బాగానే చేశారు.
ఎలా అనిపించింది chandrababu naidu గారు ఇక్కడే ఉన్నారు, విజయ విజయవాడలోనే ఉండి పడవల మీద జేసీబీల మీద తిరిగారు, వచ్చారా మీ వైపుకి?
వచ్చారు వచ్చారు చూశాను. చూశాను. ఒక రైలు కట్ట మీదకి వచ్చారు, నేను చూశాను.
ఎలా అనిపించిందమ్మా ఆయన మీ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు అంత వరదలో కూడా?
మాకు మా మంచిగానే అనిపించింది. ఆయన ఆయన అంతస్తు బట్టి మా పేదవాళ్ళ దగ్గరికి వచ్చినందుకు సంతోషం అనిపించింది, ధైర్యం కలిగింది.
మీకు ధైర్యం కలిగిందా ఆయన చూసినప్పుడు?
చూశాను, చాలా సంతోషం పడ్డా. ఎప్పుడు ఇంత మటుకు ఆయన చూడలేదు, నేను చూశాను. మొన్న వచ్చారు, చూశాను.